కాకినాడ జిల్లా కోటనందూరు మదర్ విద్యా సంస్థలో సంక్రాంతి పండుగలు వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో నృత్యాలు, జానపద గీతాలు, హరిదాసు పాటలు, భోగి మంటలు, రంగోలీ బొమ్మల ప్రదర్శనలు చేశాయి. చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు భారతీయ సాంప్రదాయాలను పిల్లలకు పరిచయం చేయడం, పండగలు అసలు అర్థాన్ని తెలియచేయడం ముఖ్య లక్ష్యమన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
టీచర్స్ 10th class వాళ్ళు ఎక్కడ కనపడలేదు, వాళ్ళు ఉన్నారా? వచ్చారా ఈరోజు స్కూల్కి?
రంగవల్లిక, అలాగే గొబ్బెమ్మ, అలాగే భోగి మంటలు, ఇలా ఈ అన్నిటికి సహకరించిన పేరెంట్స్కి అనేక రకాల వంటలు వండి ప్రతి పిల్లవాడు కూడా ఏదో రకమైన ఒక వంట ఒక ఐటెం తీసుకొచ్చి అందరూ అన్ని క్లాసుల్లోనూ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు పేరెంట్స్కి మరీ మరీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా బాగా చేయాలని మా పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలని, సంక్రాంతిని హ్యాపీగా గడపాలని, అలాగే ప్రాచీన అలవాట్ల ప్రకారంగా సంక్రాంతి 3 రోజులు కూడా కోడి పందాలు, ఇంకా అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆలోచించి, అలాగే మన స్కూల్లో మనకు వాలీబాల్ పోటీలు కూడా నిర్వహించడానికి కూడా మన.
కనిగిరి పురపాలక